అందరికీ నమస్కారం అండి. ఏంటి సంగతులు మరి? మనఏలేశ్వర విశిష్ట వినాయకుల్లో భాగంగా ఈరోజు మనం సాయినగర్లో ఉన్న వినాయకుడి యొక్క విశిష్టతలు తెలుసుకోవడం కోసం వచ్చాం. ఇక్కడున్న కమిటీ మెంబర్లు అడిగి తెలుసుకుందాం ఈ వినాయకుడి యొక్క విశిష్టతలు ఏంటో. అన్నయ్య.
తమ్ముడు ఒక్క నిమిషం, దేవుడి దండం పెట్టుకుంటున్నాను.
సరేనా, అలాగే. ఏంటైనా మంచి భక్తులు ఉన్నట్టున్నాం.
ముందు దేవుడే తమ్ముడు, తర్వాతే అన్ని.
అన్నయ్య, మనఏలేశ్వర వినాయకుని విశిష్టతలో భాగంగా మన సాయినగర్ వినాయకుడి విశిష్టతలు తెలుసుకోవడం కోసం వచ్చాం. ఎప్పటి నుంచి మన సాయినగర్ వినాయకుడు ఇక్కడ వెలిశాడు?
మేము గత 20 సంవత్సరాలుగా ఈ స్వామివారిని మేము కొలువు చేసుకుంటున్నాం.
మన సాయినగర్ వినాయకుడి యొక్క విశిష్టతలు ఏంటన్నయ్య?
ఇక్కడ 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ స్వామివారి నిమజ్జనం ఘనంగా జరుపుకుంటాం. తదనంతరం ఊరందరికీ అందరం కలిసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇదండి మరి మన సాయినగర్ వినాయకుడి యొక్క విశిష్టతలు.